ఎప్పుడో సంవత్సరం క్రితం ఇండియాలో తినుంటాను మండి బిర్యానీ. ఇలా నెట్లో వెతుక్కొని మరి వెళ్ళి తినడానికైతే మేము రెడీ అవుతున్నాము. మండి బిర్యానీ తినడానికి వెళ్తున్నాము. మా జర్మన్ ఫ్రెండ్ కూడా వస్తుందన్నమాట. తను ఇంకో ఫ్రెండ్ కూడా వస్తున్నారు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. సో అందరం కలిసి అయితే మండి బిర్యానీ తినడానికి వెళ్తున్నాము. అసలు వీళ్ళు వండుకునే కేటగిరీ ఉండదేమో, అసలు ఎప్పుడు చూసినా ఇలా షాపుల మీద పడే తింటూ ఉంటారు. అసలు బిర్యానీ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఆ బిర్యానీ కోసం నిన్న నైట్ నుంచి మేమైతే చాలా ఇన్వెస్టిగేట్ చేసాము. అండ్ మార్నింగ్ కూడా పెద్దగా ఏం తినలేదు, హెవీగా తినేస్తే మళ్ళీ అది తినలేమని చెప్పి. టైం అయితే ఈవినింగ్ 5 అవుతుంది, కానీ చాలా చీకటి అయితే పడిపోయింది బయటన. మా వారికి నేను కెమెరా పట్టుకోగానే నిద్ర వచ్చేస్తుంది. పడుకున్న చాలు. ట్రైన్ దిగిన తర్వాత నా వెనకతలు ఉన్న బస్ అయితే ఎక్కేసి మనం ఇప్పుడు ప్రెసెంట్ అయితే డెస్టినేషన్ కి రీచ్ అయిపోయాము. 7 8 అయిపోయినంత చీకటి పడిపోయింది బయట అయితే. అదిగోండి తనే మా జర్మన్ ఫ్రెండ్, తన పేరు వచ్చేసి ఎలిని. చాలా మంచి అమ్మాయి. తను యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. నేను జర్మనీ వచ్చిన కొత్తలో నాకు ఒక అపాయింట్మెంట్ ఉంటే నాకు అస్సలు తెలియనే తెలీదు అక్కడికి ఎలా వెళ్ళాలనేది. కనీసం 2 వారాలు కూడా అవ్వలేదు నేను జర్మనీ వచ్చి. ఆ అపాయింట్మెంట్ కూడా వర్కింగ్ డేలో పడడం వల్ల మా హస్బెండ్ కూడా నాతో రావడానికి వీలు లేని పరిస్థితి అనమాట. అప్పుడు తను స్కూల్ హాలిడే పెట్టేసి నా కోసం ప్రత్యేకంగా నాకు తోడొచ్చి మళ్ళీ నన్ను ఇంటి వరకు డ్రాప్ చేసింది. అదే మా మొదటి పరిచయం అనమాట. జర్మన్స్ లో కూడా ఇంత కైండ్ హార్టెడ్ అండ్ ఇంత మంచిగా ఉంటారని నాకు తెలుసు, కానీ తినైతే పర్ఫెక్ట్ ఇంకా మాటకి. తను మా కంపెనీని ఎంజాయ్ చేస్తుందో లేదో తెలియదు, కానీ మేమైతే తన కంపెనీని చాలా ఎంజాయ్ చేస్తాము. ఎందుకంటే తనకి జర్మన్ వచ్చు అండ్ లైట్ గా ఇంగ్లీష్ కూడా వచ్చు. మాకు మాత్రం జర్మన్ వచ్చి రాని జర్మన్ ఆ పిల్లని చాలా హింసిస్తాము. ఇంకా మెనూ ఆర్డర్ ఇచ్చినప్పుడు మేము నవ్వుకున్నాం చూడండి, అసలు మర్చిపోలేదు నేను. మాతో మాట్లాడితే అవతల వచ్చిన భాష కూడా మర్చిపోతారు.
Ja. Zweimal halb Hähnchen und einmal ein ganzes Hähnchen. Ja.
Ein ganzes Hähnchen?
Ja.
Noch einmal drei.
Okay.
Drei halbes.
Drei halbes Hähnchen, ja. Einmal ein ganzes Hähnchen und einmal Lamb.
Order తీసుకున్న వాళ్ళని కూడా కంప్లీట్గా కన్ఫ్యూజ్ చేసేసాడు మా ఫ్రెండ్. నేనైతే అస్సలు నవ్వు కూడా ఆపుకోలేకపోతున్నాను. అంత దారుణంగా అసలు ఆ జర్మన్ వాళ్ళతోని అంత కామెడీ చేస్తూ అసలు ఆర్డర్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి.
Zweimal, das ist einmal. Ja, zweimal. Zwei, zwei. Halbes Hähnchen, zwei.
Gut Deutsch.
ఏదో తిప్పలు పడి మెనూ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. అసలు మెనూ రాగానే మా వాళ్ళు అయితే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు, ప్లేట్ మీద పడిపోయారు. మా వాడు తినేదే ఉండదు కానీ హడావిడి మాత్రం చాలా చేస్తాడు. మన ఇండియాలో ఇచ్చినట్టు పెద్ద ప్లేట్లోనే ఇస్తారేమో అనుకున్నాను, కానీ ఇక్కడ నార్మల్ ప్లేట్స్ లోనే మొత్తం ప్లేట్ అంతా పెట్టేసి ఇచ్చారనమాట. చూడటానికైతే చాలా చాలా బాగుంది. నేనైతే నా కడుపుని సగం చూసే కడుపు నింపేసుకున్నాను. వీడియో తీస్తుంటేనే నాకు చాలా టెంప్టింగ్ గా ఉంది. మరి మీకు చూసే వాళ్ళకి ఎలా ఉందో నాకైతే తెలియదు. కానీ ఇంకా మన తెలుగు వాళ్ళం ఎక్కడున్నా సరే అవతలని క్షమించం కదా. ఇంకా అమ్మాయికి అయితే తెలుగు పోయిటరీ చిన్నది నేర్పించామన్నమాట. అది కూడా చాలా కామెడీ పోయిటరీ. బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ, అదే రిహార్సల్ చేస్తుంది తనైతే. ఆ 3 ముక్కలు చెప్పడానికి ఎంత కష్టపడిందో, మరి వాళ్ళ భాష మనకి అంతే కష్టంగా ఉంటుంది.
దొండకాయ బెండకాయ
ఇది
నార్మల్గా మేము అలెక్సా మాల్లో పైకి వెళ్తా ఉంటుంటే మేము ఆ రోజు వెజిటేబుల్స్ తీసుకున్నాం. నాకు ఆ డైలాగ్ గుర్తొచ్చింది, దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ,
నువ్వు నువ్వు నా గుండెకాయ.
నువ్వు నా గుండెకాయ.
ఓ. సో ఇంకా మాటలను అయితే పక్కన పెట్టేసి బిర్యానీ తినడం అయితే స్టార్ట్ చేసేసాము. మొదటి ముద్ద పెట్టగానే నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో మీరైతే కనిపెట్టి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
యోగట్ సాస్ అనుకుంటుంది. I think it's yogurt sauce, you can try once.
అది పెరుగు యోగట్.
స్నేహ, వాటర్ తీసుకోవాలి నువ్వు. వాటర్ తీసుకోవాలి, మజ్జిగ తీసుకోవాలి, మజ్జిగ తీసుకోవాలా?
నాకు ఇప్పుడేమో
నాకు వాటర్ కావాలి.
వాడికి వాటర్ కావాలి.
నాకు కావాలి.
వీళ్ళు అడగడం కాదు కానీ అక్కడ సర్వ్ చేసే వాళ్ళని మా వాళ్ళు అయితే చంపేస్తున్నారు. వచ్చి రాని జర్మన్తో వాళ్ళని అయితే చాలా హింసిస్తున్నారు. చంపుతున్నారు మీ జర్మన్తో. ఫేషియల్ ఎక్స్ప్రెషన్ బట్టి అర్థమైపోయి ఉంటుంది కదా ఈ పాటికే మీకు బిర్యానీ ఎలా ఉన్నదో. మనం ఇంట్లో బాగా చేసుకొని తిని ఇది అసలు అక్కర్లేదు.
ఎక్కర్లేదు,
నువ్వు ఆ రోజు ఎంత బాగా చేసావు స్పైసీగా, అలా ఉండాలి బిర్యానీ అంటే.
మనకి ఇక్కడ అస్సలు దొరకదు అక్కడ.
మనం బిర్యానీ పాయింట్ పెట్టుకోవడం బెస్ట్ ఏమో.
యోగట్ ఎలా ఎలా ఉంది, ఎలా ఉంది యోగట్?
బాగుంది.
ఓకే, దసరా సెలబ్రేట్ చేసుకున్నాం జస్ట్ మీ ఇద్దరే.
స్పెషల్స్ ఏమైనా వండారా?
ఆ రోజు పులిహోరను నేను స్వీట్ చేసా అక్క రెండు అంతే.
ఏం స్వీట్?
మన డబల్ కమీటా, అది చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఈజీ, చాలా బాగుంటుంది.
చాలా ఈజీ, బాగుంటుంది కూడా. మా నలుగురికి ఒక 55 యూరోలు అయినట్టుంది. కానీ ఎంత కష్టపడినా మా వల్ల అసలు ప్లేట్ కంప్లీట్ చేయలేకపోయాం. అసలు ఎంత ఇష్టపడి ఏదో ఒక విధంగా తిందామని ట్రై చేసినా, యోగర్ట్తో ట్రై చేసాము, ఇంకా వేరే సాసెస్ ఇచ్చాడు దాంతో ట్రై చేసాము, కానీ అస్సలు లోపలికే పోలేదు. నాకైతే అసలు బిర్యానీ చేసి వాడికి టేస్ట్ చూపించాలనిపించింది. ఇలా చేస్తారా నాయన బిర్యానీ అనేసి. అంత దారుణంగా ఉంది. నా లైఫ్లో తిన్న మొట్టమొదటిసారి అసలు వర్స్ట్ వర్స్ట్ బిర్యానీ అనే చెప్పుకోవాలి. మా ఆయనకి 2 ప్లేట్లు ఆర్డర్ ఇవ్వండి, తర్వాత బాగుంటే ఆర్డర్ ఇద్దామంటే అసలు నా మాట వినకుండా 3 ప్లేట్లు ఆర్డర్ చేశారు. అంత బాగాలేదన్నా సరే ప్యాక్ చేసేసి ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారు ఏంటా అని అనుకుంటున్నారా? అసలు అక్కడ అంత డబ్బులు పే చేసి అక్కడ వదిలేయాలనిపించలేదు. సో ఇంటికి తీసుకెళ్ళి కొంచెం ఏదైనా ట్రై చేద్దామని చెప్పి నేను అనుకున్నాను.
పాడైపోయింది
ఏది?
ఇది ఆల్రెడీ పాడైపోయింది ఏంటిది, అందుకే బాగాలేదు.
మరి చూసేవాళ్ళు అదే పడతారు మన వీడియో.
ఏడు పెరుగు కలిపావా?
అసలే బిర్యానీ బాగాలేదన్న బాధలో మేముంటే మధ్యలో వీళ్ళ జోకులు ఒకటి. నాకు ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు అనిపించింది ఏంటంటే అనవసరంగా ప్యాక్ చేసి ఇంటికి తీసుకొచ్చాం అనిపించింది.
ఎలా పెరుగు తింటావా? పెరుగు నేను ఇవ్వనులే.
ఇదిగో డాడీ, ఉండండి.
ఆ ప్లేట్లలోనే అలా వదిలేసి ఉంటే కనీసం వాడికి అర్థమయ్యేదేమో మాకు అసలు నచ్చలేదని. అనవసరంగా ఇంటికి తెచ్చి పారబోసుకున్నాం మేమైతే.
హ్యాండ్ వాష్ ఎక్కడ
గ్యాప్ ఇవ్వరా? గ్యాప్ ఇవ్వు.
అమ్మ? హ్యాండ్ వాష్ ఎక్కడ?
ఆడు ఏ ఫ్లేవర్తో చేశాడో నాకైతే అర్థం కాలేదు, కానీ చికెన్ కూడా తినలేకపోయాము. అంతా అసలు నచ్చలేదు ఏంటో. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ తగిలే తినేటప్పుడు అసలు ఆ చికెన్ని కూడా తినలేకపోయాము మేము. అక్కడ ఫుడ్డే వికారంగా ఉంది అంటే అక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా చండాలంగా ఉంది. I mean ఆ రెస్టారెంట్లో పెట్టింది ఏదో బిర్యానీ సూపర్గా ఉందన్నట్టు ఆ ప్లేట్లో ఒక్క మెతుకు కూడా ఉంచకుండా మొత్తం ప్యాకింగ్ చేసేసుకున్నాము. ఆ జర్మన్ పిల్ల ఆల్రెడీ మన ఇండియన్ బిర్యానీని 2-3 సార్లు టేస్ట్ చేసింది కాబట్టి సరిపోయింది. ఇదే మొదటిసారి తినుంటే ఇంకా లైఫ్లో ఎప్పుడు బిర్యానీ అయితే తినదు తను.
మా నాన్న ఏమన్నా, మా నాన్న చాలా మంచోడు తెలుసా మీకు.
అలాగే రేపు వీడియోలో.
వెతకకు.
ఇంకా ఎంత ప్యాక్ చేసినా ఇంకా ఒక ప్లేట్లో బిర్యానీ అయితే ఉండిపోయింది. సో ప్యాకింగ్ బాక్స్ అడుగుతున్నాం. యశు ఒక బాక్స్ అడుగు, ప్యాకింగ్ బాక్స్ అడుగు.
Entschuldigung. Entschuldigung. Bitte
Ein Karte bitte. Oi, ein Karte bitte.
eine Karte bitte. Box bitte, Box.
Ein Box bitte. Box ఏమంటారు? Ja, ein Box.
Ja, bitte, bitte. Noch einmal Box, ja?
Noch eine.
You already gave. Noch einmal.
Noch eine.
Ah, noch eine.
Noch ein Box.
Ja. Bitte, don't forget Dankeschön, ja.
మా బాబుకి వచ్చిన కాస్తో కోస్తో జర్మన్ కూడా మర్చిపోయేలా ట్రైనింగ్ ఇచ్చాం మేమైతే. మళ్ళీ జీవితంలో ఈ ప్లేస్కి రాకూడదని అయితే మేము అక్కడ చేతులు కడుక్కున్నాం అనమాట. అంత వర్స్ట్ ఎక్స్పీరియన్స్. హ్యాండ్ వాష్ చేసుకునే లిక్విడ్ కూడా మెయింటైన్ చేయట్లేదంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఇక్కడ పరిస్థితి. ఈ ఎక్స్పీరియన్స్ మాకైతే మంచి లెసన్. ఎందుకంటే నెట్లో ఇమేజెస్ చూసి మేము చాలా టెంప్ట్ అయిపోయి ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయకూడదని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. మీకు మా మండి బిర్యానీ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉన్నా కూడా ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఇంప్రూవ్ చేసుకోవాల్సినవి ఏమైనా ఉంటే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.